Hello hi everyone, ఇవాల్టి వీడియోలో మనము మంచి ఆరోగ్యాన్ని అలాగే బలహీనంగా ఉన్న పిల్లలు బలంగా తయారవడానికి మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి అని అంటే ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంతకుముందు నేను నా వీడియోస్లో పప్పులతో చేసుకునే సెర్లాక్ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ వీడియో ఇచ్చున్నాను, చూడండి ఎవరైనా చూడకపోతే. ఇప్పుడు మనము ఈ మఖానాతో చేసుకునే ఈ ఉగ్గు చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. మఖానాలో ఉన్న న్యూట్రిషన్స్ పిల్లలకి మంచి గ్రోత్ని అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ని మంచి వెయిట్ని ఇస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫుల్ మఖానాని మీరు కొలతలతో తీసుకునే పని అయితే ఒక కప్పు లేదా ఒక గ్లాస్ తీసుకోండి. వెయిట్ ప్రకారం అయితే ఒక 250 గ్రామ్స్ అలా ఒక 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ మీ ఇష్టం. అది ఎలా అయినా ఇది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల ఇది 1 to 2 months వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక కప్ తీసుకొని అందులో కొద్దిగా గీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా క్రిస్పీగా ఫ్రై అయినప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం కలబెడుతూనే ఉండాలి, ఎక్కడ మాడకుండా చూసుకోవాలి. మాడితే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు అవి తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతో అటుకులను తీసుకుందాం. ఈ అటుకులు మీరు పొద్దున టిఫిన్ చేసుకునే అటుకులైనా పర్లేదండి, ఏవైనా అటుకులు తీసుకోవచ్చు. పల్చాటివైనా లావుగున్న అటుకులైనా ఏవైనా పర్లేదు. ఇప్పుడు ఈ అటుకుల్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మనం ఇలా తుంచితే తునిగేటట్టు ఉండాలి. అలాగే వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మాడకుండా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని మంచి జీర్ణశక్తే కాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తాయి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 6 నుంచి 7 వరకు బాదం పప్పులు, జీడిపప్పులు ఇవి రెండు వేసుకుందాం. బాదం పప్పు జీడిపప్పు వేసుకోవడం వల్ల పిల్లల వెయిట్ గెయిన్కి చాలా పనిచేస్తుంది. బాదము న్యూట్రిషన్ ఫుడ్ కాబట్టి ఇవి రెండు వేయడం వల్ల పిల్లలకి ఎంతో బలాన్ని ఇస్తుంది. వీటిని కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అడుగంటకుండా అలాగే మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి ఫ్రై ఇందులో మీరు గీ అయినా యాడ్ చేసుకోండి, లేదంటే డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, ఏం పర్లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా మాడకుండా ఈ స్టేజ్లో ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇవి బాగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, ఇవి తుంచి చూస్తే బాగా ఫ్రై అయ్యాయి. ఇలా క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాం. ఇలా మీరు పౌడర్ పెట్టుకుంటే పిల్లలకి ఇన్స్టెంట్గా అప్పుడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఆఫ్టర్నూన్ లంచ్కైనా, నైట్ డిన్నర్, ఈవినింగ్లో అయినా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా అలానే బరకగా కాకుండా కొంచెం లైట్ బరక ఉండేటట్టు చూసుకోవాలి. మరీ సాఫ్ట్గా చేసుకున్నా మనం ఇది ప్రిపేర్ చేసుకున్నప్పుడు పిల్లలు తినేదానికి అంత కన్వీనియంట్గా ఉండదు, వాళ్ళకి కొంచెం నోరు పట్టేసినట్టు ఉంటుంది. లైట్ సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మనం ఒకసారి చేపెట్టి చూస్తే లైట్ బరక మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఉన్నా కూడా తినేటప్పుడు పిల్లలకి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది మనము 7 నెలల నుంచి 18 నెలల పిల్లల వరకు పెట్టుకోవచ్చు. స్టేజ్ని బట్టి మనము ఆ ఉగ్గుని తయారు చేసుకోవచ్చు. క్వాంటిటీ అనేది పెంచుకుంటూ ఉండొచ్చు. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లల్లో ఉండే బలహీనత పోయి వాళ్ళు బలంగా తయారవుతారు, మంచి గ్రోత్ని ఇస్తుంది. అలాగే ఈ ఉగ్గుని వారానికి 3 సార్లు పెట్టడం వల్ల పిల్లలు ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అయితే అవుతుంటారు. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లారించాలి. అంటే మిక్సీ పట్టుకున్నప్పుడు ఇది వేడిగా ఉంటుంది. వేడిగా లేకుండా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది చూపిస్తాను. మీరు మీ పిల్లలకి పెట్టండి, చాలా హెల్దీ అవుతుంది. అలాగే మీ పిల్లలు ఏది ఇష్టంగా తింటారో అనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూస్ అవుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలాంటి వీడియోస్ కావాలి అని అంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఒక్కొక్క మంత్ నుంచి వాళ్ళకి ఎంత క్వాంటిటీ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 8th month baby పెడుతున్నాను కాబట్టి 2.5 స్పూన్ తీసుకున్నాను. మీరు 7th month baby పెట్టుతుంటే 6th month బేబీకి అంత త్వరగా డైజెస్ట్ కాదు కాబట్టి 7th month baby నుంచి అయితే కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ ఫుడ్ని ఇవ్వడము. ఒకవేళ 7th month బేబీకి పెడుతుంటే 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను 8.5 మంత్ బేబీకి పెడుతున్నాను కాబట్టి 2.5 స్పూన్ తీసుకుంటున్నాను. ఇంకా మీరు మంత్స్ని బట్టి కొంచెం క్వాంటిటీని పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వచ్చేసి ఒక 100 ml of water అయితే సరిపోతాయి. మరి ఎక్కువ వాటర్ వేసుకున్నా లూజ్ అయిపోతుంటుంది. సో 100 ml of water వేసుకునేసి ఒకసారి లంప్స్ లేకుండా మొత్తం కలిపెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడే మనకి ఈ ఉగ్గు అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఈ సెర్లాక్ అండి, మీరు ఇంతకుముందు నేను పప్పులతో సెర్లాక్ చేస్తున్నాను. మల్టీగ్రెయిన్ పప్పులు అన్నీ వేసి ఎలా ప్రిపేర్ చేసుకున్నది ఇంతకుముందు వీడియోలో చూపించున్నాను. మీరు చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఇప్పుడు చూసారు కదా, మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సెమీగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. మళ్ళీ మనకి ఇది చల్లారేసరికి ఇంకొంచెం థిక్గా ఫామ్ అయిపోతుంది. అప్పుడు పిల్లలకి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత చూస్తారు కదా, ఇక్కడ చూడండి, ఈ స్టేజ్లో సరిపోతుంది. ఇలా తిక్కుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉన్నా కూడా గొంతు పట్టేస్తుంటుంది పిల్లలకి. చూసారు కదా, ఫూల్ మఖానాతో ఎంత హెల్దీ రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాము. మీరు మీ పిల్లలకు ట్రై చేసి చూడండి. వారానికి 3 సార్లు పెట్టండి, ఖచ్చితంగా పిల్లలు Weight Gain అవుతారు. మీ పిల్లలు ఏం తింటారో వాళ్ళకి అది తినిపించడం వల్ల వాళ్ళు హ్యాపీగా తింటారు. సో దీన్నైతే ఖచ్చితంగా ఇష్టపడతారు. Thanks for watching.